హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Duster R X L variant అయితే తీసుకురావడం జరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Renault Duster R X L variant అండి. Two air bags car, petrol car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే మోడల్ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. యాభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. స్టెప్ని ఒక అరవై శాతం అయితే ఉంది. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను మైలేజ్ అయితే వస్తుంది. అంతకైతే ఎక్కువైతే రాదండి. ఇక మీరు ఈ కారుకి సిఎన్జి ఒకవేళ ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం నన్ను ఢిల్లీలో చేపించి పంపించమన్నా పంపిస్తాను. అదొక ఇరవై ఇరవై రెండు వేలు అయితే ఖర్చు అయితే వచ్చింది. సిఎన్జి పెట్టుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం కార్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కానీ అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది పడతాయి. ఇవైతే కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా కార్తో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి చేంజెస్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ మూడు లక్షల రూపాయలు ఐడి ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. మూడు లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. రెండు వేల ఇరవై ఆరు దాదాపుగా ఆరు ఆరో నెల ఏడో నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి మూడు లక్షల నలభై వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. హైదరాబాద్ డెలివరీ ఇస్తాను, అన్ని కలుపుకొని మూడు లక్షల నలభై వేల రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Renault Duster R X L variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఒక ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడతాయి, అయితే కామన్ అండి. పెట్రోల్ కార్ అండి. చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఒక టైర్స్ వచ్చేసి అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒక అరవై శాతం నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి ఈ కార్కి. ఒకసారి ఈ కార్ చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ యాభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే music system working, A C working, gears కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను registration, Renault Duster R X L variant, యాభై ఏడు వేలు తిరిగింది. Second owner car, two keys ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ మూడు లక్షల నలభై వేల రూపాయలు. ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.